గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాలలోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అనగా పరిశీలిస్తే ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వా సంవత్సరం ఉంది రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వా సంవత్సరం ఉంది శ్రీ పరాభవనామ సంవత్సరం ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం ఈ విశ్వావసు నామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా గురు సంక్రమణం జరుగుతుంది ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోనే సంచారం కొనసాగుతుంది అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ విశ్వావసు పరాభవన సంవత్ అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులకు ఉండవు గనక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోని ప్రవేశిస్తాడు అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశుల సంచారం కొనసాగిస్తాడు రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యారాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరు కూడా కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాసుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో ఈ రెండు వేల ఇరవై ఆరులో వృషభ రాశి వారికి వార్షిక ఫలితాలు వృషభ రాశి వారికి జూన్ రెండు వరకు గురువు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు అనగా వీరికి మిథున రాశిలో గురు సంచారం ఉంది మిథున రాశిలో గురువు సంచరించేటువంటి ఈ సమయంలో మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది వృషభ రాశి వారికి అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ గురువు జూన్ రెండు వరకు ద్వితీయ భోగంలో మిథున రాశిలో సంచరించడం వల్ల వంద శాతం గురుబలం వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది మీ మాటకు విలువ విరుతుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది స్థిరాస్తుల నుంచే లాభాలు అందుకుంటారు అనుకోకుండా నూతన అవకాశాలు వస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోగా మంచి లాభాలను ఆదాయాన్ని అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఈయన తృతీయ భావంలోనికి రావడం వల్ల ఈ వృషభ రాశి వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది అనగా గురుబలం తగ్గిపోతుంది మీ మాటకు విలువ పడిపోతుంది కుటుంబంలో అశాంతిని ఏర్పడతాయి విద్యారంగంలో ప్రతికూల ఫలితాలు వస్తాయి అనుకోకుండా ఇబ్బందులు వస్తాయి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు మీకు ద్వితీయ భావంలో గురువు సంచరించడం వల్ల వంద శాతం గురుబలం ఉంది జూన్ రెండు తర్వాత వృషభ రాశి వారికి గురుబలం పూర్తిగా తగ్గిపోతుంది ఈ సంవత్సరం అంతా కూడా మరి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారికి భాగ్యదశమాధిపతి పెద్దనటువంటి శని భగవానుడు లాభములో సంచరిస్తున్నాడు మీనరాశిలో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు పనివారి సహకారం బాగుంటుంది ఇంత బయట చాలా పనులు పూర్తి చేసుకుంటారు వ్యవసాయ రంగంలో కూడా మంచి లాభాలను అందుకుంటారు మీ పనికి మీ కష్టానికి ప్రతిభకు తగినటువంటి ఫలితాన్ని అందుకుంటారు రైతులకి మంచి పంట వస్తుంది కార్మికులకి శ్రామికులకి అనుకూల వాతావరణం ఉంటుంది ఈ రకంగా వృషభ రాశి వారికి సంవత్సరం శని పూర్తిగా సహకరిస్తున్నాడు ఇక రాహువు ఈ సంవత్సరం అంతా కూడా దశమభావంలో కుంభరాశిలో సంచరించడం వల్ల యాభై శాతం రాహుబలం మీకుంది విదేశీ వ్యవహారాలు మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి నూతన ఉద్యోగాల విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి ఉన్న ఉద్యోగంలో ప్రశాంతంగా పనిచేసుకోగలుగుతారు అధికారుల యొక్క సహకారం బాగానే ఉంటుంది పని భారం పెరిగినప్పటికీ దానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకోగలుగుతారు ఈ రకంగా రాహువు మీకు యాభై శాతం సుఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి వృషభ రాశి వరకు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం కనిపిస్తుంది అలాగే కేతువు చతుర్థభావంలో అనగా సింహరాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి ఒక నిరాశను ఆ శాంతిని మీరు ఎదుర్కొంటారు ఈ సంవత్సరం కుటుంబంలో సంతోషకర వాతావరణము మీరు అనుకున్నట్టుగా జరగదు శుభ కార్యక్రమాలు ప్రయత్నం చేస్తే అది ఏదో విధంగా ఆటంకాలు పడుతూ వస్తుంది మీరు ఆశించినటువంటి శుభరితాలు రాదు నిరాశ నిస్పృహలతో ఇబ్బంది పడే వాతావరణం ఉంటుంది ఈ రకంగా చతుర్థభావంలో కేతు మీకు అశాంతిని నిరాశను కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలని ప్రసాదించే పరిస్థితి వృషభ రాశి వారికి కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృషభ వారు తప్పనిసరిగా చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి అవకాశం ఉంటే కాణిపాకంలోని వరసిద్ధ వినాయక స్వామి క్షేత్రానికి వెళ్ళి అక్కడ స్వామివారిని సందర్శించి నమస్కరించుకోండి ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి ఈ రకంగా చేయడం వల్ల కేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక దశమంలో రాహువు యాభై శాతం ఫలితాలను ఇస్తున్నాడు మిశ్రమ ఫలితాలను కనుక అవకాశం ఉన్నవారు కనకదుర్గా దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలను నిర్వర్తించుకోండి అలాగే గురువు జూన్ రెండు వరకు వంద శాతం శుభలితాలను ఇస్తున్నాడు జూన్ రెండు తర్వాత పూర్తిగా గురుబలం పోతుంది మరి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత మీరు షిరిది సాయినాథుని ఆలయానికి వెళ్ళి ఆ క్షేత్రంలో ఉన్నటువంటి సాయినాథుని దర్శనం చేసుకోండి షరిది సాయినాథుని యొక్క జీవిత చరిత్రను పారాయణం చేయండి పసుపు వర్ణపు పండ్లను కానీ శనగలు కానీ సోమవారికి నివేదన చేయండి అలాగే పసుపు వర్ణపు పండ్లను కానీ శనగలను కానీ మీకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు ఇచ్చి వారి పాదాలకు నమస్కరించి వారి ఆశస్సులు తీసుకోండి దీంతోపాటు ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృషభ రాశి వారు తరచుగా స్వామి ఆలయానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు